ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం కర్మ సన్యాస యోగం నుంచి ఇరవై మూడవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. శక్నోతి సమర్థులైన వారు, కృషి చేయగలిగిన వారు, ఇహేవా ఈ జీవితంలోనే, ఈ శరీరంలోనే, ఎక్కడో స్వర్గంలో కాదు, సోడుం ఇక్కడే తట్టుకోగలిగి, వేగం గొప్ప ప్రవాహాన్ని, ఏ రకమైన ప్రవాహం, కామ క్రోధాల నుంచి ఉత్పన్నమైన వేగాన్ని, ఇవి చాలా శక్తివంతమైనవి. ప్రాక్ శరీర విమోక్షణాత్ మరణం సంభవించేలోపు, శరీరం పోయేలోపు, కామక్రోధాల వలయంలో నీవు చిక్కుగానే పతనం కాకముందే నీవు ఆ నిస్సహాయ స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోమని గీత చెబుతుంది. సంయుక్త అతను యోగి, స సుఖీ నరహ అతను ఆనందమయమైన మనిషి. ఆనందాన్ని పొందే ముందు ఈ వేగాలన్నింటినీ తట్టుకోగలగాలి. మనలో నుంచి పనిచేస్తున్న శక్తులన్నిటికీ మనం కేవలం బానిసంగా ఉన్నాం. సుఖం ఎక్కడుంది, కష్టం ఎక్కడుంది? మనస్సు నిర్లిప్తంగా లేకుండా ఏమీ రాదు. చాలామందిని చూస్తుంటాం, అమితమైన దుఃఖంలో కూడా ప్రశాంతంగా నిబ్బరంగా ఉండడం. ఎక్కడి నుండి వస్తుంది ఆ ప్రవర్తన? తనలోని లోతుల్లో నుంచి వస్తుంది, తన స్వభావం నుంచి వస్తుంది. చెట్టు వేర్లు చాలా లోతుగా పటిష్టంగా ఉంటే ప్రకృతి వైపరీత్యాలకు అది పడిపోదు. అదే పటుత్వం లేని నేలలో వేర్లు లోతుగా లేకుంటే చిన్న గాలికి కూడా అది పడిపోతుంది. వ్యక్తి సత్యంలో లోతుగా వేర్లు పాతుకుని ఉన్నట్లయితే అతని జీవితం నిశ్చలంగా దృఢంగా ఉంటుంది. శక్తి ఉన్నప్పుడు చెడ్డ పనులకు దాన్ని వెచ్చించితే చాలా దారుణమైన బాధలకు లోను కావాల్సి ఉంటుంది. ఉన్నతమైనవి ఏమీ సాధించలేరు. అదే శక్తిని తనకు తానుగా శిక్షణ ఇచ్చుకుని మానవులోని ఆరు శత్రువులను జయించాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు జీవితాన్ని పాడు చేసి సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. కానీ ఈ శక్తులన్నింటినీ స్నేహితులుగా చేసుకుని వాటి దారి మళ్లించగలిగినట్లయితే అవి మనకు ఎంతో ఉపయుక్తం కాగలవు. సయుక్త స సుఖీ నరహ ఆ ప్రజలు యోగులుగాను సంతోషంగాను ఉంటారు. శారీరక మానసిక ఒత్తిళ్లకు గురైతే అవి మనల్ని కూలదోస్తాయి. అప్పుడు మన జీవితంలో తప్పిపోతాం. మానవుల్లో విషాదాలన్నీ ఈ ఉద్వేగాల నుంచే ఉత్పన్నమవుతున్నాయి. విషాదాన్ని నాటకంలో చూడగలమే కానీ అనుభవానికి వచ్చినప్పుడు భయంకరంగా తోస్తుంది. అయితే విషాదాన్ని కూడా ఆనందంగా మలుచుకోవాలి. మన దేశంలో ఆరు చెడు శక్తులు మనల్ని వశంలోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తాయని, ఆ ప్రవాహానికి బలి కాకుండా దృఢ విశ్వాసంతో వాటిని ఎదుర్కోమని చెప్పడం జరిగింది. జర్మన్ రచయిత గేధే మన కాళిదాసుని శాకుంతలం ఆ రోజుల్లో చదివి అభినందించాడు. భారతీయుల ఆలోచనలు ఇతర దేశీయుల రచయితలపై ప్రభావం చూపి వారి రచనలో కూడా మన ఉద్దేశాలు ప్రతిధ్వనించడం జరుగుతుంది. వారిలో రాబర్ట్ బ్రౌనింగ్, షెల్లీ, బ్రిటిష్ రచయితలు, ఇంకా టెన్నిసన్, వర్డ్స్వర్త్, యూరప్లో గేదే, ఇంకా ఇతరులు ఉన్నారు. ఆలోచనలు తూర్పు నుంచి పడమరకు ప్రయాణం చేస్తూనే ఉన్నాయి. ఉధృతమైన ప్రవాహ వరుడికి తట్టుకోగలవా అన్నది అద్భుతమైన ప్రశ్న. హిమాలయాల్లో ఒకసారి ఇటువంటి ఉధృతమైన నదిని Swami Ranganadhananda దాటారు. అందులో ఒకసారి కాలు జారితే అలానే కొట్టుకుపోయి ప్రాణం పోవడమే జరిగేది. ప్రవాహానికి ఎదురు నిలవడం అద్భుతమైన అనుభవం.
మాయావతికి వెళ్లే మార్గంలో వారికి ఆ అనుభవం కలిగింది. అంతకుముందు రంగూన్లో బర్మా మధ్యలో ఉన్న టంగు నదిని Swami Ranganadhananda దాటుతున్నప్పుడు అడుగున ఇసుక ఉన్నట్లు గ్రహించారు. ఇసుకలో కాలు పెడితే అది కాలును ఇసుకలోకి శక్తితో లాక్కుంటుంది. అప్పుడు మనకు నిలవడానికి గట్టి పట్టు ఉండదు. అదృష్టవశాత్తు నీరు ఎక్కువ లోతు లేని కారణంగా ఏ ప్రమాదం జరగలేదు. కానీ ఇసుకపై నీటి అనుభవం అనేది కలిగించింది. దానిపైన దృఢంగా నిలవలేం అని తెలిసింది. అది స్థిరంగా ఉండదు, దానిలోనికి లాగివేయబడతాం. అలాగే పునాది బలం లేని కామక్రోధాలకు, అన్ని ఉద్వేగాలకు లొంగకుండా ఎల్లప్పుడూ తనను తాను పరీక్షించుకుంటూ ఉన్నప్పుడే జీవితం సుఖమయంగా ఉంటుంది. దీనివల్ల సంఘంలో ఎంతో ఆనందంగా ఉండవచ్చు. ఈ సందేశం ద్వారా శ్రీకృష్ణుడు మనల్ని అంతర్దృష్టితో చూడమని తెలియజేస్తున్నాడు. ఉధృతమైన శక్తిని సమాధానపరిచి ఏ రకంగా ఉపయోగించుకోవాలన్నది మన ముందున్న పని. మనస్సును ఇరవై నాలుగు గంటలు పరిశీలించుకోవడమే మనం చేయవలసి ఉంది. వచ్చే శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.